ఒక ఊరిలో రామయ్య అనే ధనిక రైతు ఉండేవాడు. అతనికి ఇద్దరు కుమారులు, వెంకట్ మరియు శంకర్. వెంకట్ చదువులో ఎంతో ముందుండేవాడు. శంకర్ మాత్రం బడికి వెళ్లడం కన్నా తండ్రికి పొలాల్లో సహాయం చేయడానికే ఎక్కువ ఆసక్తి చూపేవాడు. ఒకరోజు రామయ్య తన ఇద్దరు కుమారులను తన దగ్గరకు పిలిచి, ఒక పరీక్ష పెట్టాడు. ఈ 5 రూపాయలతో ఇంటి ఆవరణ మొత్తం నిండిపోయేలా ఏదైనా కొనుక్కొని రండి. వెంకట్ బాగా ఆలోచించి, తన వద్ద ఉన్న 5 రూపాయలతో పొట్లం పొట్లంగా గడ్డి కొనుక్కొని వచ్చాడు. ఆ గడ్డిని ఇంట్లో కప్పి చూడగా, కొంత భాగం మాత్రమే నిండింది. ఇంకా చాలా ఖాళీగానే ఉంది. శంకర్ మాత్రం ఊరికే అలా ఆలోచిస్తూ ఒక కొవ్వొత్తి కొనుక్కొని వచ్చాడు. అర్ధరాత్రి గది చీకటిగా ఉన్నప్పుడు, ఆ కొవ్వొత్తిని వెలిగించాడు. వెంటనే గది అంతా వెలుగుతో నిండిపోయింది. రామయ్య తన చిన్న కుమారుడిని చూసి ఆనందంగా నవ్వుతూ, తెలివి వాడితే, చిన్న అవకాశం కూడా గొప్ప మార్గాన్ని చూపించగలదు. చదువు గొప్పదే, కానీ దాన్ని తెలివిగా ఉపయోగించగలిగితేనే నిజమైన విజయం అని చెప్పాడు. తెలివిగా ఆలోచిస్తే, చిన్న సాధనంతోనూ గొప్ప ఫలితాన్ని సాధించవచ్చు.